హాయ్ అందరికీ, welcome back to my channel Vemanya Vlogs. ఇది వచ్చేసి ఊర్లో వీడియో అండి. మా ఇంటి దగ్గర మా చుట్టుపక్కల పొలాలు, అలాగే పచ్చటి వాతావరణం, ఇంకా మేము ఏమేమి పెంచుకుంటున్నామో, ఏమేమి మొక్కలు ఉన్నాయన్నీ ఈ వీడియోలో అయితే ఉంటాయన్నమాట. longvideo కదా, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి, చాలా బాగుంటుంది. konaseema అన్నమాట అండి, ఇది అమలాపురం సైడ్ అన్నమాట ఈ ఊరు. ఇంకా చూడండి మా ఇంటి ముందు ఎట్లా కొబ్బరి చెట్లు అవి ఉన్నాయో. konaseema అంటేనే కొబ్బరి చెట్లు కదా, చాలా బాగుంటుంది అన్నమాట నేచరు. ఇది వచ్చేసి దూడపిల్ల అన్నమాట. మా బావగారు వాళ్ళు గేదెని పెంచుతారు. మొన్న తుఫాన్కి పుట్టిందన్నమాట. ఇంకా పాల వ్యాపారం కూడా చేస్తారండి. చూడండి, ఇదే ఈ దో ఈ గేదెకైతే దూడ పుట్టింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీకు పసుపు కొమ్ము మొక్కలు చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి పసుపు కొమ్ముల మొక్కలు అన్నమాట. పల్లెటూరులో ఇంకా మనం ఏదైనా న్యాచురల్గా పండించుకోవచ్చు. సిటీలో అయితే ఇంకా అన్నీ స్పేస్ అయితే ఉండదు కదా, ఇక్కడ మట్టికే అన్నీ పెరిగిపోతూ ఉంటాయి. ఇది వచ్చేసి పనస మొక్క అన్నమాట. ఇంకా ఉన్నాయి గో చీలగొట్లంపడు ఉంటాయన్నమాట. అంతా ఒక దుక్కున కాకుండా అక్కడక్కడ వేశారన్నమాట. ఇది వచ్చేసి మల్లి చెట్టు. ఆల్రెడీ నేను షార్ట్ పెట్టాను స్టార్టింగ్లో. మల్లి చెట్లు అయితే రెండు ఉన్నాయన్నమాట. ఇంక ఇవి వచ్చేసి మందార చెట్లు, ఇంకా నిమ్మకాయ చెట్లు అంటారు కదా, దెబ్బకాయ చెట్లు అవి. కనకాంబరాల చెట్లు అయితే చాలా ఉంటాయి. వర్షం మొన్న వర్షం వచ్చింది, వర్షానికైతే ఫుల్ రాలిపోయి కనకాంబరాలు అన్నీని. ఇంక ఇది వచ్చేసి పచ్చిమిర్చి చెట్లు అన్నమాట. పచ్చిమిర్చి చెట్లు అన్నమాట ఇవన్నీని. ఇంక ఇవైతే మొక్క మొక్క మల్లె అంటారు కదా, ఆ చెట్లు, తెల్ల మల్లెలు. ఇంక ఇవేమో కనకాంబరాల మొక్కలు అన్నమాట. ఇది వచ్చేసి గుత్తి పువ్వుల చెట్టు. చాలా గుత్తి పువ్వులు అయితే పువ్వులు అయితే కాస్తే చాలా బాగుంటుంది అన్నమాట. longvideo కదా, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూస్తే కనుక బెల్ ఐకాన్ ఆల్ క్లిక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది బొబ్బాస్కాయ చెట్టు. చాలా బొబ్బాస్కాయ చెట్లు అయితే ఉంటాయి. అన్నీ ఒక చోట కాకుండా అక్కడక్కడ ఉంటాయన్నమాట. చాలా స్వీట్గా ఉంటాయండి. ఇంకా సిటీలో అయితే మనకి అంత ఒరిజినల్ అయితే దొరకవు. నెక్స్ట్ వచ్చేసి ఇవి పొలాలు మట్టి. ఇదంతా మా బావగారు అయితే ఇంకా ఫార్మర్ మాట, అంతా పండిస్తారు.
మొత్తం ఇంటి చుట్టూరు పొలాలు ఉంటాయి. చాలా బాగుంటుందండి గా గాలి వీస్తూ ఉంటే. చూడండి మొత్తం చేలేమట. ఇదైతే బ్యా ఫస్ట్ చూపించింది అయితే ఫ్రంట్ సైడు, ఇదైతే పక్కనమాట, ఇంటి పక్కన కొబ్బరి చెట్లు, అలాగే తాటి చెట్లు. నెక్స్ట్ వచ్చేసి ఈ చెట్టు తెలుసా ఎవరికైనా అని, ముట్టుకుంటే ముడుచుకుపోతాయి కదా, ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మా చిన్నప్పుడైతే మేము తెగ ఆడుకునే వాళ్ళము, బాగుంటుంది. మళ్ళీ ఇప్పుడు అంటే ఈ జనరేషన్ వాళ్ళకైతే తెలియదు ఇలాంటివి. మేము చదువుకునే ఏజ్లో, కాలేజ్ డేస్లో అయినా సరే ఇట్లా మొక్కలు పట్టుకుంటే బెల్లగా ఆడుకునే వాళ్ళం మేము. ఎవరికైనా ఇలాంటి మెమరీస్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మేము కోళ్ళు అయితే పెంచుకుంటాం అన్నమాట. చాలా కోళ్ళు, పుంజులు, పెట్టెలు అయితే పెంచుతారు మా బావగారు. ఇంకా అంటే సంక్రాంతికి అయితే పందెం కోళ్ళు అయితే వేస్తారన్నమాట. ఇప్పుడైతే తక్కువే ఉన్నాయి, చాలా ఒక నలభై కోడి దాకా ఉండేది. పెట్టెలు ఇంకా పుంజులు చూసారా, మేత అయితే మేస్తున్నాయి. నాటుకోడి గుడ్లు అయితే అయ్యో ఉంటాయన్నమాట. కోడి పిల్లల్ని కూడా పెంచుతారు. ఆల్రెడీ నేను షార్ట్ పెట్టాను, ఇప్పుడు కూడా చూపిస్తాను చూడండి. ఇంకా కోడి పిల్లలు చూడండి ఎంత బాగున్నాయో. కోడి పిల్లల శబ్దాలు వింటే భలే ఉన్నాయి.
అదే.
పల్లెటూరు అనగా ఇవన్నీ ఉంటే చాలా బాగుంటుందండి, నాకైతే చాలా ఇష్టం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఏవో మొక్కలు నాకు తెలియ వాటి నేము. గులాబీ చెట్టు, ఇంకా చామంతి చెట్టు, బంతిపూల చెట్లు. ఫ్లవర్స్ అయితే లేవు ఇంకానే. నెక్స్ట్ వచ్చేసి కలబంద. అలాగే మీకు బ్రహ్మకమలం మొక్క చూపించాను కదా, పైన ఉందన్నమాట, అదైతే నేను వీడియో తీయలేదు. ఇది చిన్న రెబ్బ అయితే ప కింద పాతారు మా అక్క. ఇంకా ఇది వచ్చేసి అరటి చెట్లు అయితే గెల తెంపుకొని వచ్చారన్నమాట. చాలా అరటి చెట్లు అయితే ఉంటాయండి బ్యాక్ సైడు, పొలాల చుట్టూ అయితే పెంచుతారన్నమాట. చాలా స్వీట్గా ఉంటాయి, అన్నీ న్యాచురల్గా దొరుకుతాయి అన్నమాట. మామిడి చెట్లు, మామిడికాయ సీజన్ వచ్చినప్పటికైతే చాలా మామిడికాయలు మేము ముగ్గేసుకుని అయితే తింటాము. అలాగే నేను వీడియో తీసిన రోజునైతే ఇంకా దింపు అయితే తీసారన్నమాట, అది కూడా కొంచెం కలిపాను వీడియోలోని. చూడండి మామిడి చెట్లు, అలాగే పనస చెట్లు, ఇది వచ్చేసి బొబ్బాస్కాయ చెట్లు అన్నాను కదా, చాలా ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి వంకాయ వంకాయ చెట్లు అన్నమాట. వంకాయలు వంకాయలు గోంగూర, బెండకాయలు, ఇంకా చాలా అయితే వేస్తారన్నమాట మొక్కలు.
హ్మ్.
చూడండి అక్కడక్కడైతే ఉన్నాయన్నమాట. ఇలా పండించుకుని తింటే చాలా బాగుంటుంది.
వంకాయలున్నాయి.
అంటే మన బయట కొనుక్కోకుండా ఇలాగ మనం న్యాచురల్గా పండించుకుని తింటే చాలా బాగుంటుంది కదా. నెక్స్ట్ వచ్చేసి అవైతే బెండకాయ చెట్లు.
ఆనపకాయ అంటే సొరకాయ, కొంతమంది ఆనపకాయ అంటారు, సొరకాయ అవి కూడా పండించేవారు అనమాట. బూడిద గుమ్మడికాయలు అవి అయితే ఇప్పుడైతే వేయలేదు, అందుకే ఇవి ఉన్నవే నేను ఆ వీడియో తీసాను అనమాట. బంతిపూల చెట్లు అన్నమాట ఇవి. నెక్స్ట్ ఇదిగోండి, ఇది వచ్చేసి బెండకాయ చెట్లు. ఇంకా బొబ్బాసికాయ చెట్టు అని చెప్పాను కదా. నెక్స్ట్ వచ్చేసి ఇవి కొబ్బరి చెట్లు దింపు తీస్తారు అనమాట. అప్పుడు చుట్టూ కొబ్బరి చెట్లు కదా, అదంతా మాదన్నమాట. ఇంకా దింపు తీస్తుంటే నేను పైన అయితే తీసాను అనమాట బొండాలు అవిని. ఇది వచ్చేసి పొనగంటి కూర అంటారు కదా, పొనగంటి, అవి అయితే న్యాచురల్గా ఉంటాయన్నమాట ఇక్కడ. చూడండి, ఇదంతా మొత్తం పొనగంటి ఆకేమాట. మొత్తం అలవేసింది అంతాని, చాలా అయితే ఉంటాయన్నమాట. చూడండి, ఇదంతా మొత్తం అంతా అదే ఆకు, పొనగంటి ఆకు. అదే అండి మా హౌస్. బ్యాక్ సైడ్ అంతా మా బావగారు అయితే పండిస్తారు. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి చెట్లు అన్నమాట. చాలా ఉంటుంది మొత్తం తోట అంతా తిరిగి తీసేటప్పటికి చాలా టైం పట్టింది. పచ్చిమిర్చి చెట్లు అంతా గ్రీనీగా ఉంది కదా, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి గడ్డి పువ్వులండి, చాలా చిట్టి చామంతిలా ఉన్నాయి కదా. నెక్స్ట్ ఇది ఇది కూడా చెప్పాను కదా అక్కడక్కడ పండిస్తారు అనేసి బెండకాయ చెట్లు అయితే అవి. నెక్స్ట్ ఇది కరివేపాకు చెట్టు మాట. చిన్న చిన్న చెట్లు కూడా ఉన్నాయి. ఇదంతా బ్యాక్ సైడ్ వ్యూ అన్నమాట. నెక్స్ట్ అరటి చెట్టు చూడండి, ఇవి కూడా పసుపు కొమ్మల చెట్లే. ఇదంతా దింపు అయితే తీశారు. మేము అక్క మా అక్క నేను అయితే ఇంక మొత్తం పోగేసామన్నమాట ఒక దుక్కున. చూడండి, అన్నీ పసుపు కొమ్ముల చెట్లు అన్నమాట. ఇదైతే కొన్ని కనకాంబరాల చెట్లు, పువ్వులన్నీ రాలిపోయాయి మొన్న వర్షం వచ్చినప్పుడు. మేము వచ్చేటప్పటికైతే ఏమీ లేవు. అరటి చెట్లు, అరటి పువ్వులు, అవి అరటి పువ్వుతో కర్రీ కూడా వండుకుంటారు. చూడండి, ఇక్కడైతే దింపు తీసేసి కొబ్బరికాయల్ని డొక్కల కింద తయారు చేసుకుని పొయ్యిలో పెట్టుకుంటారు అన్నమాట. ఇదేమాట మొత్తం అంతా మోసి ఇక్కడైతే వేశారండి. ఇంతే అండి. వీడియో అయితే నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.